రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ మాజీ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని కృష్ణ శారద జూనియర్ కళాశాల డిగ్రీ మరియు డిఈడి కళాశాల ఉపాధ్యాయులు మరియు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ప్రభుత్వం 50 పడకల ఆసుపత్రిలో ఉన్న రోగులకు బ్రెడ్, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కళాశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ పోరుమామిళ్ల పట్టణంలోని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకురాలు పోతిరెడ్డి కృష్ణమ్మ భాస్కర్ రెడ్డి కుమారుడు రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ మాజీ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి ప్రస్తుతం అమెరికాలో ఉన్నందున ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నామన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు బ్రెడ్, పండ్లను పంపిణీ చేశామన్నారు. ఆయన జన్మదిన వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో hospital superintendent doctor Venkata Nagendra Krishna Sharada, విద్యా సంస్థల లెక్చరర్సు ఎండి ప్రభాకర్, వీరనారాయణ, మోహన్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, బాలరాజు, సుబ్బరాయుడు మరియు విద్యార్థులు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా పోరుమామిళ్ల 50 పడకల ఆసుపత్రిలో ఒక చిన్న సేవా కార్యక్రమం జరిపించడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి మరి పోరుమామిళ్ల మరి ఆసుపత్రి డాక్టర్ శ్రీ నాగేంద్ర సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి రావడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పోరుమామిళ్ల పట్టణంలో నివసిస్తున్నటువంటి శ్రీమతి పోతిరెడ్డి గారి కృష్ణమ్మ, అలాగే భాస్కర్ రెడ్డి గారి దంపతులు శ్రీ పోతిరెడ్డి నాగార్జున గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడికి సందర్శించడం జరిగింది. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్పేషెంట్లకి వారికి బ్రెడ్, పళ్ళు ఇలాంటివి వారికి ఇచ్చి వారిని ఈ విధంగా వారికి సేవా కార్యక్రమం జరిపించడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము హాస్పిటల్ సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శ్రీ పోతిరెడ్డి నాగార్జున గారికి మనందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మరి వారి గురించి చెప్పాలంటే శ్రీమతి పోతిరెడ్డి కృష్ణమ్మ గారు వారు కృష్ణశారద ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా మరి జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలను స్థాపించడమే కాకుండా మరి పోరుమామిళ్ల పట్టణం ప్రాంతంలో దాన్ని ఏర్పాటు చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు ఒక మంచి విద్యను అందించాలన్నటువంటి సదుద్దేశంతో వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో చదువుకున్నటువంటి కొన్ని వేల మంది విద్యార్థులు ఈరోజు దేశ విదేశాల్లో ఎన్నో ఉన్నత స్థానాల్లో ఉండడం అనేది కూడా జరుగుతూ ఉంది. సో ఈ విధంగా వారు నాగార్జున గారు కృషి చేయడం జరిగింది. వారు కరస్పాండెంట్గా మరిన్ని కోర్సులు తేవడం, అదేవిధంగా పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు వారు ఎంతో పాటుపడడం జరుగుతూనే ఉంది. అంతేకాకుండా వారు సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి ఉదాహరణకు మనం ఏం చెప్పొచ్చు అంటే, పోరుమామిళ్ల పట్టణ ప్రాంతంలో ఫస్ట్ ఎంపీటీసీగా పోటీ చేసిన తర్వాత వారు ఎంపీపీగా అంటే మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నుకొని కొంత ప్రజలకు పోరుమామిళ్ల మండలంలో సేవ చేయడం జరిగింది. అదే మాదిరిగా వారు జెడ్పీటీసీ సభ్యులుగా ఎన్నిక కాబడి మరి మండల ప్రజలందరికీ కూడా వారు మరి ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిగతా సేవా కార్యక్రమాలు కానీ చేయడం జరిగింది. ఆ తర్వాత వారు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా మరి రాష్ట్ర పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ సలహాదారునిగా వారిని ఎన్నుకోబడడం జరిగింది. వారు కొంతకాలం పనిచేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు వారు చేయడం జరిగింది. సో ఈ విధంగా మరి వారు సర్వీసు ఇంకా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు కళాశాలలో మేమంతా స్టాఫ్ కూడా రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత మరి ఎంతోమంది చాలామంది మరి విద్యార్థులకు చదువులు అందించడమే కాకుండా ఎంతోమంది మరి లెక్చరర్స్ కూడా మరి ఉద్యోగాలు కల్పించి వారి ద్వారా ముందుకు ఇంకా దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. సో ఈ సందర్భంగా వారు ఇన్ని సేవా కార్యక్రమాలు జరిపించినందుకు సో పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మరి వారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అదే సందర్భంలో మరి వారు జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఈ యొక్క హాస్పిటల్లో సేవా పంపిణీ కార్యక్రమానికి మరి అవకాశం దొరికినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇదే సందర్భంలో వారు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ వారికి వారి కుటుంబానికి ఈ విధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు వారికి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం మేము జరిపించడానికి మాకు ఈ హాస్పిటల్ అవకాశం కల్పించినందుకు డాక్టర్ సార్ గారికి మరియు వారి స్టాఫ్ మెంబర్కి, ఇతర సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ఇక్కడ ఇన్పేషెంట్గా ఉన్నటువంటి వారందరూ కూడా మరొకసారి మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.